శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా ఈ రాశులకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆపటం వాళ్ళ తరం కూడా కాదండి. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారండి. అసలు ఇరవై ఐదేళ్ళంటే మామూలు పీరియడ్ కాదు. ఇరవై ఐదేళ్లలో ఎంత కావాలంటే అంత సాధించవచ్చు, అంత ఉన్నత స్థాయికి రీచ్ అవ్వచ్చు, వాళ్ళ గోల్స్ అన్నిటినీ కొల్లగొట్టచ్చు. మరి ఇందులో మీ రాశి ఉందా? ఉంటే ఒకవేళ చెక్ చేసుకోండి, లేకపోతే నష్టపోతారు. ఎందుకంటే ఎన్నో అదృష్టాలు, అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తే కూడా నిర్లక్ష్యంతోనో లేదా ఏమరపాటుతోనో గ్రహపాటుతోనో వదులుకునే అవకాశం ఉంటుంది, చేజార్చుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా ఈ రాశిలో మీ రాశి కూడా ఉంటే మీరు అలర్ట్గా ఉంటారు. ఏ అవకాశం వచ్చినా, ఏ ఆపర్చునిటీ వచ్చినా కూడా ఇది నా కోసం వచ్చింది అని అలర్ట్గా ఉండి దాన్ని ఉపయోగించుకుంటారు. లేకపోతే విషయం తెలియక నష్టపోతారు, వదులుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ రాశి ఉందేమో తెలుసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడొక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ గురూజీ శివరామరాజు గారు, రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లం అయినా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలకి వస్తే వెయ్యి కోట్లు ఇచ్చినా కానీ ఈ ఐదు రాశులకు పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలు అనేవి విపరీతంగా వీళ్లకు కలిసి వస్తాయి. వీరి జీవితంలో ఇరవై ఐదేళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే ఆ అదృష్టాన్ని పొందుకోబోయే ఐదు రాశులు ఎవరు, ఇరవై ఐదేళ్ల పాటు ఏ విధంగా అదృష్ట ఫలితాలను వీళ్ళు చూడబోతున్నారు అనే పూర్తి విషయాలను కూడా ఇక్కడ ఈరోజు మనమైతే డిస్కస్ చేసుకుందాం. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా, ఏం చేస్తున్నా కాసేపు ఒక్క పది నిమిషాల సమయాన్ని నా కోసం మీరు ఇస్తే మీకోసం విలువైన సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. అదృష్టాన్ని పట్టే అవకాశాలను మీకు నేను అందిస్తాను. కాబట్టి don't skip అండి, వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇక వీరి ఇక వివరాల్లోకి వెళ్తే గనక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమ భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంది అని తెలుసుకోవటానికి ఆరాటపడుతూనే ఉంటారు కదా. ఎవరికుండదో చెప్పండి. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతం అయిపోతూ కూడా రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయి కదా, రా రాకుండా ఉంటాయా అని ఎదురు చూస్తున్న వాళ్లే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు. ఎందుకంటే మనుషులం కదా, ఆశాజీవులం కాబట్టి ఆశ మారుతుందేమో జీవితం. సరే, ఈ రోజు ఇలా ఉంది, రేపటి నుంచి బాగుంటుందా, రేపటి నెల నుంచి బాగుంటుందా, రేపటి సంవత్సరం నుంచి బాగుంటుందా, ఇలా ఎదురు చూడటం, ఆశపడటం మనిషి మానవ నైజం. అదృష్ట ఫలితాలు అనేవి కనిపించకుండా పోతాయా అని అంటూ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడటం ప్రతి ఒక్క మనిషికి ఉన్న సహజ గుణం. ఇక వీరి అదృష్టాన్ని మాత్రం ఆపటం ఎవరి తరము కూడా కాదని చెప్పుకోవాలండి. అలాగే ఈ ఐదు రాశుల వారికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నాడు. ఈ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు ఇరవై ఐదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క రాశి ఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలా మంది తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్రం నిపుణులు చెబుతున్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి. ఈ జాతకులు సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ నాలుగు పాదాలు, పూర్వభాద్ర నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదం కిందికి జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్లే పరిస్థితులు కూడా వారి జీవితంలో కనిపిస్తాయి. వృత్తి వ్యాపారంలో, వ్యాపార విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను కూడా ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు ఇంకా ఇంకా కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో కూడా అధికార మద్దతును కూడా పొందుతూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సాధించబోతున్నారు.
రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది వీరికి అని చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది వరకు అనుభవించిన కష్టాలు, బాధలు, కన్నీళ్లు, దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలనైతే చూడబోతున్నారు. విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనిని సక్సెస్ చేయటంలో ఈ రాశి జాతకులకు తిరుగుండదని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి ఉంటుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించేలాగా కనిపిస్తున్నాయి అవకాశాలు అన్నీ కూడా. అతి త్వరలో వీళ్ళ గురించి ప్రతి ఒక్కరూ కూడా గొప్పగా మాట్లాడుకునే స్థాయిలోకి వీళ్ళు ఎదగబోతున్నారు. ఇక ఏడవ రాశి చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇక ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయలక్ష్మి వీళ్ళని వారిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి జాతకులు ఉద్యోగాల్లో అధికారుల మద్దతు కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగాలలో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకుల యొక్క జీవితాల్లో విపరీతంగా కనిపిస్తున్నాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఇక ఆస్తులన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతూ ఉన్నాయి. అంటే మీకు రావాల్సినవి ఏవైనా ఉంటే, ఇన్నాళ్ళు పెండింగ్లో ఉండిపోయి ఉంటే అవన్నీ కూడా సమయానుకూలంగా మీకు మీ దగ్గరికి చేరుతాయి. తులారాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు రాజయోగం ఉందని అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులైతే చెప్తున్నారు. ధనస్సు రాశి అనేది చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం కింద జన్మించిన వారు ధనుసు రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ఈ ధనస్సు రాశి వారికి చాలా కలిసొచ్చే సమయం అని చెప్పుకోవాలి. ధనస్సు రాశి జాతకులు ఈ సమయంలో అన్ని కూడా మంచి ఫలితాలను చూస్తారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి పనుల్లో అభివృద్ధి పొందుతారు.
ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేయటంలో ఈ రాశి జాతకులకు తిరుగుండదని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం వీరికి విపరీతంగా కలిసి వస్తుంది. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా వారి జీవితాల్లో అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలను కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా కూడా ఈ సమయంలో డబ్బులు సంపాదించే ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలు, ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతి కూడా సాధించబోతున్నారు. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితాల్లో అనేక సానుకూల పరిణామాలు కూడా కనిపించబోతున్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఇక గణనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులకు సక్సెస్ అవుతాయని చెప్పుకోవాలి. గతంలో పరిష్కారం కాని సమస్యలు కానీ ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళ్తారు. అదృష్టం అన్ని విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. ఇక చూశారు కదండి, ఈ ఐదు రాశుల వారికి కూడా పట్టిన అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరమో కూడా కాదు. అదృష్ట ఫలితాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగుతున్నాయి. ఇక వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఇక ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ వారిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ రాత్రి నుంచి యాభై ఒక్క సంవత్సరాల వరకు ఈ ఐదు రాశుల వాళ్ళు అధిక కుబేరులు కాబోతున్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వీరిని కుబేరులను చేయబోతున్నాడు. అవునండి, ఏం మాత్రం కూడా జోక్ కాదు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.